ఏంటో ఇద్దరు అందమైన వాళ్ళం ఇలా పక్క పక్క నుంచి అందరికీ నమస్కారం థ్యాంక్ యూ ఎలా ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ టుడే ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ టు హియర్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ టు ఆర్ గాంతరా ప్రీలియస్ ఈవెంట్ బట్ మోస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ టు ఎన్టీఆర్ సార్ Sir, the support you've given our team and this film from day one has been incredible. You have treated it like your own film, and you've brought your aura and your support to every single, uh, every single event. Thank you for being here in person today. Um, thank you to our Telugu audiences, me under ke chala chala chala. Thanks. You have all supported me in every single film in every language. Thank you all. అక్టోబర్ సెకండ్కి మన సినిమా రిలీజ్ అవుతుంది ప్లీజ్ మీరు థియేటర్స్లో చూడండి థ్యాంక్ యూ రిషబ్ సార్ ఫర్ యువర్ సపోర్ట్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ రోల్ కనకావతి అండ్ కాంతార సినిమా నాకు చాలా చాలా స్పెషల్గా ఉంది అండ్ ఐ హోప్ యూ విల్ ఆల్ ఎంజాయ్ వెన్ యూ సీ ఇట్ థ్యాంక్ యూ టు హొంబాళే ఫర్ గివింగ్ మీ మెనీ ఛాన్సెస్ బగీరాలో కూడా ఛాన్స్ ఇచ్చారు ఇప్పుడు కాంతారాలో కూడా ఛాన్స్ ఇచ్చారు ఐ గ్రోన్ అలాట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ రుక్మిణి గారు మిమ్మల్ని మేము ఫస్ట్ టైం ఈ లుక్లో చూసినప్పుడు చాలా ఎక్కువగా ఇష్టపడ్డాము అయితే మిమ్మల్ని మీరు ఫస్ట్ టైం ఈ లుక్లో మిర్రలో చూసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి నా ఫీలింగు ప్రగతి గారు చాలా జీనియస్గా ఉన్నారు అది నా ఫీలింగ్ ఓ సూపర్ బండి మీరు ఇప్పుడేమో కాంతారా సినిమా రిషబ్ గారితో చేస్తున్నారు అండ్ ఎన్టీఆర్ గారితో ప్రశాంత్ నీల్ గారి సినిమా చేస్తూ చేయబోతున్నారు సో ఇఫ్ ఐ యాప్ టు ఆస్క్ యూ వన్ వర్డ్లో డిస్క్రైబ్ చేయండి రిషబ్ గారిని అంటే ఫర్ ఆల్ దట్ హీ క్యారీస్ హిస్ ఆరా మీరు వన్ వర్డ్లో డిస్క్రైబ్ చేయాలంటే రిషెషప్స్ యా వన్ వర్డ్ కష్టం డివైన్ డివైన్ ధారని చెప్పారు డివైన్ దట్స్ టూలీ వాట్ వీస్ ఆన్ కాంతారా స్క్రీన్ మీద చూసింది కూడా హాస్ నాట్ లైక్ ఇట్ వాజ్ అదొక వరల్డ్ ఉంది అనిపిస్తుంది మనకి చూస్తూ ఉంటే నిజంగానే ఉంది అని క్రియేట్ చేసినటువంటి ఆ వరల్డ్ అనిపించేలాగా చేశారంటే ఎస్ డివైన్ రైట్ వర్డ్ మరి ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి చెప్పండి వైరల్ అయిపోతాం దిస్ ఇస్ కాల్డ్ ఎన్టీఆర్ వచ్చినప్పుడు ఒక మెడిటేటివ్ స్పేస్ ఉంటుంది మనం ఏం చేయక్కర్లేదు పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా ఇలా ఫ్లో అయిపోతూ ఉంటుంది వన్ వర్డ్ ఆల్రెడీ టోల్డ్ యూ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో వన్ వర్డ్ ఇస్ నాట్ ఇన్ఫ్ నేను ఆల్రెడీ చెప్పాను ఇన్ఫైనట్ డిక్షనరీ డిక్షనరీ ఏది డిక్షనరీ పాపం వదిలేయమని చెప్తున్నాడు ఓకే